తన నివాసమైన శ్రీ మహావిష్ణువు గుండెలపై భృగుమహర్షి తన్నాడని లక్ష్మీదేవి అలిగి భూలోకానికి వెళ్లిపోయింది. లక్ష్మీదేవిని వెతుక్కుంటూ భూలోకానికి వచ్చిన శ్రీనివాసుడు తిరుమలగిరిపై ఓ పుట్టలో ఆకలితో ఉండడం చూసి బ్రహ్మ ఆవు రూపం ధరించి గోవుల మందలో కలిసిపోయాడు. ప్రతిరోజు ఆ ఆవు గోవుల మంద నుండి తప్పిపోయి పుట్టలో ఉన్న శ్రీనివాసుడికి పాలు ఇవ్వడం చూసి గోవుల కాపరి ఆవు పైకి గొడ్డల్ని విసరడంతో పుట్టలో ఉన్న వెంకటేశ్వరుడు పైకి లేచి గొడ్డలికి అడ్డుపడడంతో ఆ గొడ్డలి శ్రీనివాసుడి తలకి తగిలి గాయమైంది. వకులాదేవి ఇంట్లో ఉన్న వెంకటేశ్వరుడు నీలాద్రి పర్వతంపై ఆవుల్ని కాస్తూ అలసిపోయి విశ్రాంతి తీసుకుంటూ ఉండగా అటుగా వెళ్తున్న గంధర్వ కన్య నీలాదేవి శ్రీనివాసుడి తలకి తగిలిన గాయాన్ని చూసి తన జుట్టు నుండి కొన్ని వెంట్రుకల్ని తీసి శ్రీనివాసుడికి అతికించింది. కలియుగంలో తిరుమలకి వచ్చే భక్తులు ఎవరైతే తనకి తల వెంట్రుకల్ని సమర్పిస్తారో వారి కోరికలు తీరి ఆ వెంట్రుకలు నీకు చేరుతాయని నిద్ర నుండి మేల్కొన్న శ్రీనివాసుడు నీలాదేవికి వరమిచ్చాడు. గోవిందా అని గట్టిగా చెప్పండి.